విడాకుల కేసుపై కావలి కోర్టుకు హాజరైన భార్య, ఆమె తల్లిపై భర్త దాడి చేసిన ఘటన మంగళవారం కోర్టు ఆవరణలో జరిగింది. ఈ ఘటనలో గాయాలైన వారు కావలి ఏరియా వైద్యశాలలో చికిత్స చేయించుకుంటున్నారు. అనంతరం కావలి ఒకటో పట్టణ పోలీస్ స్టేషన్లో బాధిత మహిళలు గీతాంజలి, కామాక్షి ఫిర్యాదు చేశారు. నెల్లూరు జిల్లా కావలి పట్టణానికి చెందిన పూనూరు కామాక్షి తన కుమార్తె గీతాంజలిని దగదర్తి మండలం మనుబోలుపాడుకు చెందిన చేజర్ల మహేశ్వర్రెడ్డితో రెండు వేల పదహారులో వివాహం చేశారు. రెండు సంవత్సరాల తర్వాత వీరి మధ్య గొడవలు తలెత్తాయి. రెండు వేల ఇరవై ఒకటిలో భర్త, అతని అనుచరులు ఓ నేత గెస్ట్ హౌస్లో దాడి చేసినట్లు బాధిత మహిళ గీతాంజలి కావలి రెండో పట్టణ పోలీస్ స్టేషన్లో భర్తపై ఫిర్యాదు చేసింది. అప్పటి నుంచి ఈ కేసు నడుస్తోంది. మంగళవారం కోర్టు వాయిదా ఉండడంతో ఇరువురు కోర్టుకు హాజరయ్యారు. ఈ కేసు మళ్లీ జనవరి ఇరవై ఎనిమిదో తేదీకి వాయిదా పడింది. కోర్టు హాల్లో నుంచి వెళ్తున్న గీతాంజలి తల్లి కామాక్షిపై మహేశ్వర్రెడ్డి, అతని తండ్రి మహేంద్రారెడ్డి, వారి బంధువు రమేష్ రెడ్డిలు దాడి చేసినట్లు కావలి ఒకటో పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. బాధిత మహిళ గీతాంజలి మీడియాతో మాట్లాడారు. వారి భార్యాభర్తల మధ్య గొడవలకు, ఆమెపై దాడికి పాల్పడ్డం వెనుక టీడీపీ రాష్ట్ర కార్యదర్శి పమిడి రవికుమార్ చౌదరి పాత్ర ఉందని, ఆయన అండతోనే తనపై పదే పదే దాడి చేస్తున్నట్లు ఆమె ఆరోపించారు.
నేను మనుబోలుపాడు గ్రామం, దగదర్తి మండలం, చేజర్ల మహేష్ రెడ్డికి ఇచ్చి రెండు వేల ఇరవై రెండు వేల పదహారు ఇరవై ఐదు ఆగస్టున నా వివాహం జరిగింది. రెండు సంవత్సరాలు మేము చాలా బాగా ఉన్నాము. కాకపోతే ఈ విషయంలో ఏం జరిగిందని అంటే, మా నా భర్తకి వాళ్ళ అమ్మ నాన్న కాకుండా ఊరికి పెద్ద శ్రీమంతుడైన పమిడి రవికుమార్ చౌదరితో చాలా సత్సంగాలు నడుస్తూ ఉన్నాయి. అతనికి అనుకూలంగా నేను మెలగలేదని తరచూ నాతో వాదమాడుతూ ఉండేవాడు. ఈ పమిడి రవికుమార్ చౌదరి ఏంటంటే, మేము ఉద్యోగరీత్యా రకరకాల ప్లేసుల్లో ఉండేవాళ్ళం. ఈ హైదరాబాద్ అని, సత్తెనపల్లిలో ఉన్న ప్లేసులు కూడా వచ్చి నన్ను హింసించడము, నాకు అది పెట్టు ఇది పెట్టు అది తా ఇది తా అని చేయడము, ముఖ్యంగా నా భర్త లేని టైంలో నా ఇంటికి రావడము, వచ్చి నన్ను అన్ని విధాలుగా ఇబ్బంది పెడుతూ ఉన్నాడు. ఈ విషయం నా భర్తతో నేను ప్రస్తావించినప్పుడు అలా కాదు ఇలా ఉండాలి అని చెప్తూ ఉండేవాడు. నేను అలా వినలేదని చెప్పి ఆ అతని గెస్ట్ హౌస్ లో నన్ను రెండు వేల ఇరవై ఒకటి ఆ జూన్ పదిహేడవ తేదీన పదిహేడు మంది పట్టుకొని కొట్టారు. ఆ కొట్టడంలో నా బిడ్డను లాక్కొని నన్ను ఇంటి నుంచి బయటకు గెంటి వేశారు. ఆ సమయంలో నేను Kavali two town police station C I గారిని కలవడం, నా బిడ్డని ఇప్పించడం జరిగింది. ఆ టైంలో మాది ఎఫ్ఐఆర్ కట్టి కోర్టులో కేసు వేశారు, ఫోర్ నైన్టీ ఎయిట్ కేసు. అప్పటి నుంచి వాయిదాలు జరుగుతున్నాయి. మేము తరచూ వచ్చి పోతూ ఉన్నాం వాయిదాలకి. ఈ విధంగా జరుగుతుంది. నాకు తోడుగా నా తల్లి అయిన కామాక్షి గారిని తీసుకువెళ్తూ ఉన్నాం. ఈ రోజు వాయిదా ఉంది రమ్మని చెప్పి వాళ్ళ లాయర్ అయిన కెనడీ సారు, మా లాయర్ గారు ఇద్దరు కాల్ చేసి రమ్మంటే మేము కోర్టు దగ్గరికి వెళ్ళాం సార్. వెళ్తే అక్కడ వాయిదా జరిగింది, రాజీ కుదురుస్తామన్నారు. మళ్ళీ ఏమనుకున్నారో రాజీకి రాము, కేసు కట్టుకోండి అని చెప్పారు. మేము కేసు ద్వారా వెళ్ళి ఆ జనవరి ఇరవై ఎనిమిదికి కేసుని వాయిదా వేశారు. తర్వాత మేము మా పాటికి మేము వెళ్ళిపోతూ ఉంటే నా భర్త అయిన చేజర్ల మహేష్ రెడ్డి మా అమ్మని బూతులు తిడుతూ మాట్లాడుతూ చెప్పెత్తుకొని పైకి వచ్చాడు. ఎందుకు వస్తావురా నువ్వు అని అన్నందుకు తల వంచి జుట్టు పట్టుకొని లాగి ముఖం మీద పిడుగుతులు తిప్పుతూ చెప్పుతో కొట్టాడు. ఇలా ఎందుకు కొడుతున్నావు అన్నందుకు వాళ్ళ నాన్న వచ్చి పట్టుకొని ముందు నుంచి అంతా ఇక్కడంతా రక్కడం గీకడం, ఆ గాయాలు ఉన్నాయి సార్, అలా కొట్టడం జరిగింది. అలాగే వాళ్ళ మేనమామ కొడుకైన మా ఆ రవి- రమేష్ రెడ్డి కూడా కొట్టడం జరిగింది. దీని అందరికీ కారణం ఆ, టీడీపీ టీడీపీ పెద్ద ఆయన పమిడి రవికుమార్ చౌదరి. నేను రాష్ట్ర కార్యదర్శి, నేను ఏం చేసినా చెల్లుతుంది అని చెప్పి అతను ఆ వెనుక ఉండి వీళ్ళని ముందుకు పంపిస్తూ మమ్మల్ని నానా విధాలుగా ఇబ్బంది పెడుతున్నాడు. ఇదే విధంగా మా ఇంటికి ఈ మధ్య నాలుగు సార్లు కారు వేసుకొని రావడము, మిమ్మల్ని చంపుతామని బెదిరియడము, ఆ ఊరి పెద్ద మనుషులు ఇద్దరిని పంపించడము, వాళ్ళ ద్వారా మీకు రాజీ చేస్తామని బెదిరించడము అనేక సార్లు జరిగాయి.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం doctor N Srividya, senior consultant medical oncologist, doctor B Manobhiram, senior consultant surgical oncologist, doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, C A one two five cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, P S A, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే మూడవ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B three. Appointment కొరకు nine six four zero one double zero triple five. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు nine zero three seven one zero four one zero eight.